చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ యందు భయభక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకొని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకునే భాగ్యం కూడా ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. చూడండి, మీకు చక్కగా పచ్చటి కొబ్బరాకులు వేసేసాం. రేకుల షెడ్ మొత్తం 2 వరుసలు వేసేసాం. నిన్న నేను ప్రసాద్ వేసాం, మొత్తం 2 వరుసలు వేసాం. చల్లగా ఉంటుంది, మీకు ఏమి ఇబ్బంది ఉండదు. చిల్డ్రన్స్ బైబిల్ స్కూల్కి సంబంధించి మీకు ఒక వారం రోజులు లేట్ అయిపోయింది, క్రితం వారమే ఇవ్వాలి. బుక్ ఇచ్చానండి అందరికీ. దీంట్లో మీకు 4 భాగాలు ఉన్నాయి.
చూడు, పట్టుకో, చూసుకో ముక్కు.
సృష్టి, సృష్టి పతనం, జలప్రలయం, జాతుల విభజన. ఎక్కడైనా అక్షర దోషాలు ఉంటే పెద్ద మనసుతో సరి చేసుకోండి, నన్ను తిట్టుకోవద్దు.
అది అది
సాధ్యమైనంత వరకు లేకుండానే రాశాను.
అదే ఇదిగో నీకు పట్టుకో సార్, చెప్పు.
కొన్ని చిన్న చిన్న చిన్నగా అన్నీ చిన్నగానే ఉంటాయి, కానీ ఏదైనా ఎక్కడైనా ఒకటి పెద్దగా ఉంటుంది. లావణ్య లాంటి వాళ్ళు దాన్ని వదిలేయచ్చు, మీ పిల్లలు లాంటి వాళ్ళు దాన్ని వదిలేయచ్చు.
అదే సార్, అలాగే సార్,
నెక్స్ట్ 2 సంవత్సరాలు పోయిన తర్వాత మొత్తం చదువుకోవచ్చు.
అలాగే సార్,
ముందు ఒక మెటీరియల్ ఇచ్చా, ఇది రెండో మెటీరియల్. ముందు ఒక పాటల బుక్ ఇచ్చా, మళ్ళీ డిసెంబర్లో పాటల బుక్ ఒకటి ఇస్తాను.
అవును అలాగే
ఓకేనా? మీకు సార్ మరి ఇన్ని ప్రశ్నలు 2వ తరగతి పిల్లడు అప్పచెప్పడం అంటే ఇది ఏమన్నా డిఎస్సి ఎగ్జామా, పోలీస్ ఎగ్జామా అని అనుకోవద్దు. మీరు రోజుకి 5 లేదా 10 ఖాళీగా ఉన్నప్పుడు చదివించుకోండి.
జ్ఞానం. అదే
నేను స్కూల్ ఓపెన్ అయిన తర్వాత వారానికి కొన్ని ప్రశ్నలు ఇచ్చి నేను అప్పచెప్పుకుంటాను.
అలా సార్,
కొన్ని దీంట్లో ఉన్న 10-10 ప్రశ్నలు వారానికి చెప్పడం అని ఏదో ఒకటి చేసి మనం మీకు సాధ్యమైనంత వరకు నేర్పించండి, నేర్పించినంత మటుకు నేర్పించండి, ఖాళీగా ఉంటాం కన్నా.
అప్పుడు నేర్చుకోమని. అలాగే
అని నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక రోజు పోనీ లేకపోతే 2 వారాలు సృష్టికి సంబంధించి ఎన్ని బిట్లు వచ్చినాయి చూడండి.
సార్, నాన్న సరే.
చాలా వరకు తెలిసినవి ఉంటాయి, అన్నీ చదివేసినాయి కాబట్టి 75 బిట్లు ఉన్నాయి, అంతే 75 ఉన్నాయి. 3 రోజులు అవ్వమ్మా అయిపోతాయి. నాకు ఎనిమిదింటికి మీరు పంపిస్తే నేనే చదివించేసుకుంటాను, ఇక్కడ మా పిల్లలు చదివించేసుకుంటాను.
పిల్లలు సెలవులు ఊళ్ళు వెళ్ళిపోయారు.
ఇప్పుడు కాదు, స్కూల్ అందుకే సెలవులకు వెళ్ళిపోయారనే బుక్ ఇచ్చింది, చదువుకుంటారని వెళ్ళిపోతారనే. సెలవులు అయిన తర్వాత రోజుకి 20 చెప్ప నేను మొత్తం ఇవన్నీ నేను నేర్పించుకుంటా. మీరు సాధ్యమైనంత వరకు ఖాళీగా ఉన్నప్పుడు కాసేపు చదివించుకోండి పిల్లలతో. కొంచెం చిన్న చిన్న ముందు చదువుకొని తర్వాత పెద్ద పెద్ద చదువుకోవటం. జూన్ 1న పరీక్ష, ఓకేనా? చదివించినంత మటు చదువుకోండి. నేను తర్వాత అయినా చదివించి నేను ఊరిని మనం లెక్కలో పెట్టాలని జూన్ 1 పెట్టాను. 1 పెట్టుకోవచ్చు, 15 పెట్టుకోవచ్చు, జూన్ నెలాఖరు పెట్టుకోవచ్చు, మన ఇష్టం. జూన్ నెలాఖరికి పిల్లలందరితో ఇవన్నీ నేను చదివించుకుని మీరు చదివిస్తే పరీక్ష పెడదాం.
పరీక్ష.
ఎవరికి ఫస్ట్ వస్తే వాళ్ళకి గిఫ్ట్లు కూడా ఇద్దాం. ఇది మెటీరియల్ అని మన మొన్న తీసిన మెటీరియల్, ఈ మెటీరియల్ కూడా మన కృష్ణయ్య స్పాన్సర్ చేశాడు మీకు. ప్రసాద్ లావణ్య ఇవ్వటం మర్చిపోయాను.
శ్రావ్యది డాడీకి ఇచ్చా, లావణ్యది ఆదమ్మళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళకి తర్వాత ఇస్తాను. అదేవిధంగా మనం ప్రతి సంవత్సరం డిసెంబర్లోనేమో పిల్లలకేమో స్టేషనరీ మెటీరియల్స్ ఇస్తున్నాము, జూన్లోనేమో నోట్స్లు ఇస్తున్నాం. జూన్ 7వ తారీఖున పిల్లలు రావడం అంటే
అటు విన్నాడు అంటున్నాడు, అందుకే నుంచున్నాడు. పీటర్ వాళ్ళ చెల్లికి విన్నట్టున్నాడు పీటర్, అందుకే నుంచున్నాడు.
పీటరావు దీంట్లో 5 బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి, 4 మీరు తీసుకుని ఒకటి నాకు ఇచ్చి. జూన్ 7న పిల్లలు రావటం అంటే అవ్వట్లే. 12న స్కూల్ ఓపెన్ చేస్తారు వాళ్ళు, మళ్ళీ ఇంకో వారం రోజులు సెలవులు తీసుకుని 20వ తారీఖు కానీ స్కూల్కి వెళ్ళరు.
అవును సార్.
మనం ఎంత ప్రయత్నించినా అవ్వట్లే, ఇళ్ళల్లో తిరిగి ఇవ్వాల్సి వస్తుంది. అందుకని ముందుగానే మొన్న స్కూల్ అయిపోయిన వెంటనే సుమారు 6,500 పెట్టి పిల్లలకి నోట్స్లు ఇచ్చేయడం అనేది జరిగింది.
నోట్స్.
అదేవిధంగా మనం డిసెంబర్లోనేమో క్రైస్తవ కుటుంబానికి, జూన్లోనేమో అన్యుల కుటుంబానికి, విశ్వాస గృహానికి చేరిన వారికి, జూన్లోనేమో చేరని వారికి అన్యులకి 10,000 రూపాయలు అనేది ఆర్థిక సహాయం చేస్తున్నాం. నిన్న ప్రసాద్ నేను కుటుంబానికి 10,000 రూపాయలు అందించడం అనేది జరిగింది.
జరిగింది.
మామూలుగా మనకి వచ్చే ఆదివారం నుంచి సాయంకాలం క్లాసులు జరగవు. మే, జూన్, జూలై, ఆగస్టు 15 వరకు జరగవు. మే, జూన్, జూలై, ఆగస్టు 15 వరకు జరగవు. ఇక అక్కడి నుంచి మళ్ళీ కంటిన్యూస్గా జరుగుతాయి. మీకు ఈ సాయంకాలంతో నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించేటట్లు ఇంకా 3 భాగాలు ఉన్నాయి, కంప్లీట్ అయిపోతాయి. ఓకేనా? ప్రసంగి అయిపోయింది, ఈ టైటిల్ అయిపోయింది, 7 మాటలు కూడా అయిపోయింది. వచ్చే నెలలో మీకు నిర్గమకాండానికి సంబంధించి ఇంట్రడక్షన్ అయ్యి నాకు టైం ఉంటే చెప్తాను.
వచ్చే నెల
మీరు మే నెలంతా సాయంకాలం క్లాసులు లేవు కాబట్టి చక్కగా అటు ఇటు వెళ్ళకుండా, అటు ఇటు వెళ్ళకుండా అంటే ఇటు వెళ్ళొద్దని కాదు, మనసు అటు ఇటు వెళ్ళకుండా చక్కగా 3 పుస్తకాలైనా
చదువుకోవాలి. ఎగ్జామ్
చదువు.
4.
నాలుగు సార్, నాలుగు నాలుగు సార్.
నాలుగు నాలుగు నాలుగు.
చెప్పండి.
ఎజ్రా, నెహెమ్యా,
ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు,
ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు,
ఎస్తేరు, కొలస్సీయులకు రాసిన.
కొలసీలకు రాసిన
కొలస్సీయులకు రాసిన పత్రిక. సాయంకాలం క్లాసులు తీసేయడం కారణం ఏంటంటే
ఎగ్జామ్ చదువుకోవాలి.
Sir loose collection.
Current పొద్దున్న చెప్తున్నా చేస్తున్నాను.
అవసరం అవసరం.
మధ్యలో మధ్యలో నాకు ఖర్చు వస్తుంది. అసలు ఎక్కువైపోయింది బాగా. అదొక ఎగ్జామ్.
మీరు మే నెలలో 4 ఆదివారాలు కూడా చక్కగా ఎగ్జామ్స్కి నేర్చేసుకోండి.
అలా సార్.
చివరిలో క్లాసులు మానేస్తే ఇప్పుడు జూన్ 7న పరీక్ష కదా, 8న సండే, అంటే జూన్ 1న క్లాస్ జరిగిద్ది.
అవును సార్.
మే 24న క్లాస్ జరిగిద్ది, 24, 25న జరిగిద్ది. ఆ 2 క్లాసులకి మానేసిన వాళ్ళకి ఎగ్జామ్స్లో మార్కులు రావు, గుర్తుంచుకోండి.
ఏం సార్?
చాలామంది ఆ 2 క్లాసులు మానేస్తున్నారు. ఎగ్జామ్కి ముందు 2 ఆదివారాలు క్లాసులు జరుగుతాయి చూసారా, వాటికి మానేస్తున్నారు.
నానా
వాటి నుంచి కొన్ని బిట్లు ఇచ్చేస్తాయి. కృష్ణకి ఎప్పుడు అలా చేస్తున్నాడు, ఎప్పుడు అలా అయిపోతుంది.
అదే సార్.
అయితే అంటే మిగిలిన ఆదివారాలు మానమని మధ్యలో రమ్మని కాదు, చివరిలో మానకుండా ఉంటే మార్కులు అనేది ఎక్కువ
అదే సార్. అవును సార్. అలా సార్.
వస్తాయి. కాబట్టి ఈ ఆదివారం అందరూ కూడా రావాలని కోరుకుంటున్నాను.
మధ్యలో వేయకూడదు.
చూస్తున్నారు ఇక్కడ.
నేను రాసిన ఆన్సర్లో మెటీరియల్ మీకు ఏదైనా పెద్దగా అనిపిస్తే తగ్గించుకోవచ్చు. కొంచెం చాలా సమయం పట్టింది అది రాయడానికి.
మాకు కూడా ఇదేనా?
మనకి ఇది కాదు, చిల్డ్రన్స్.
చిన్నపిల్లలది అది
అందులో నుంచి వస్తే కొన్ని.
ఆహా, మాకు కూడా వస్తుంది కదా.
ఇది నుంచి వచ్చారు.
మీకెందుకు వస్తుంది?
మాకు కూడా వస్తున్నాయిగా.
ఆ చిల్డ్రన్స్.
మీకు ఇచ్చే అవి వేరు, దీంట్లోంచి రావు.
ఓహో.
అవి చదవకుండా చదువుకో.
నేను ఇచ్చిన మెటీరియల్ బాగా చదువుకోండి.
అదే సార్.
4 బుక్స్ ఒకసారి చదువుకోండి.
చదువుకోవాలి సార్.
చాలా ఈసారి క్వశ్చన్ పేపర్ 4 సెట్లు ఇస్తానన్న, ఏ బి సి డి లేదా 1 2 3 4.
అదే సార్.
ఒకరికి ఇచ్చింది ఒకరికి క్వశ్చన్ రాదు.
అదే సార్.
అలాగే అంటారండి, ఎప్పుడు ఎప్పుడు అందరు కోట వేస్తున్నారు అనుకోవద్దు. ఈసారి మెటీరియల్ రాసేటప్పుడే క్వశ్చన్ పేపర్ కూడా రెడీ చేసేసుకున్నాను నేను.
అది మూడు సెట్లు అన్నారు సార్.
3 సెట్లు రెడీ చేసేసుకున్నాను, అందుకని మీకు రాయటం కూడా జరిగింది.
అదే సార్.
కాపీయింగ్ అనేది అస్సలు జరగదు, పక్క పక్కన కూర్చొని రాసుకోవచ్చు, ఏమీ అవ్వదు.
రాసుకో.
కొంచెం మే నెల అంతా మీరు మెటీరియల్ బాగా చదువుకుంటే పగల క్లాసులు జరుగుతాయి, 2 2 మొదటి 3 3 క్లాసులు జరుగుతాయి మామూలుగా అన్న.
వాటర్ చదువు మంచి బాగా. అదే సార్.
మే నెల అంతా నైట్ క్లాసులు ఉండి చక్కగా చదువుకుంటే జూన్ 7 ఎగ్జామ్ జరిగింది. మళ్ళీ మీకు జూన్ 7న ఆగస్టు 15 జరిగే ఎగ్జామ్కి సంబంధించిన మెటీరియల్ ఇచ్చేస్తా. D1 D2 మీరు అందరూ రాశారు కదా,
అవును సార్.
గాలి దుమ్ములు
ఆ D1 D2కి సంబంధించిన రిఫరెన్స్లు ఇస్తా, పాఠానికి 5 చొప్పున. అది ఏంటనేది మీకు ఈ ఎగ్జామ్ అయిన తర్వాత వివరంగా చెప్తాను, ఈజీగానే ఉంటుంది.
అలా సార్.
మీకు మళ్ళీ ఆగస్టు 15 అవి ఎగ్జామ్ రాసేస్తే అక్కడికి
ఎగ్జామ్ రెండు ఎగ్జామ్లు అయిపోయాయి.
ఇవి అయిపోతాయి.
అదే రిఫరెన్స్ లాగా.
రెఫరెన్స్ల ఎగ్జామ్ D1 D2 అక్కడ కంప్లీట్ అయిపోద్ది.
అదే సార్.
మళ్ళీ దసరా సెలవులు
అప్పుడు తర్వాత దసరా సెలవులకు సంబంధించింది ఏంటది, గ్రంథ
గ్రంథ
గ్రంథ వివరణ, ప్రసంగి గ్రంథము, నిర్గమ
వివరణలు, ప్రసంగి గ్రంథము, నిర్గమకాండం రెండు సరిపోతాయి. ప్రసంగి గ్రంథం చాలా చెప్పేశాను, మళ్ళీ ఎక్కువైపోద్ది.
అదే సార్.
నిర్గమకాండం ఈ రెండు మళ్ళీ ఎప్పుడు జరిగిద్ది అంటే అక్టోబర్ సెప్టెంబర్ అక్టోబర్ మధ్యలో జరిగిద్ది.
అక్టోబర్లో.
చెప్తారు.
ఓకేనా? తర్వాత అప్పుడు మళ్ళీ మెటీరియల్ ఇస్తాను, మళ్ళీ డిసెంబర్ 25కి మళ్ళీ ఇది.
రాయాలి.
కాబట్టి చక్కగా చదువుకోండి.
వరుసగా నాలుగు
మే నెలలో నైట్ క్లాసులు
లేవు
బాగా.
లేవు, జూన్ నెలలో లేవు, జూలై నెలలో
లేదు.
లేవు.
లేవు.
ఆగస్ట్.
కాబట్టి ఎంత చదువుకుంటారని మీకు ఇవ్వటానికి పగల క్లాసులు మాత్రం చక్కగా మానకుండా అందరూ రండి.
ఆగస్ట్ 15.
ఈ మెటీరియల్ లేదండి మీకు అంతగా రాయటం రాలేదు, మేము ఇంకా బాగా రాస్తాము అన్నా మీరు రాసిచ్చినా నేను చక్కగా మీకు జిరాక్స్లు తీసి పిల్లలకి ఇస్తాను. నాకున్న దాన్ని బట్టి నేను రాశాను. నాకు 80% నచ్చింది కానీ 20% నచ్చలేదు, ముందే చెప్తాను. అంటే పిల్లలకు 80% వరకు న్యాయం చేయగలిగానని నాకు అనిపించింది. రాసిన నాకు తెలిసిపోద్ది. కొన్ని కొన్ని పెద్దగా వచ్చేసినాయి, ఈ పిల్లలు చదవలేరని అనిపించింది. తర్వాత ఏమనిపించిందంటే 6-6 పాయింట్లు అప్ చెప్పేస్తున్నారు కదా పిల్లలు, కాబట్టి 2 పాయింట్లు చదివేయగలరు అనిపించింది మళ్ళీ.
అదే సార్.
అందుకనే మెటీరియల్ ఫెయిర్గా రాయకుండా ఆపేసాను, ఏం చేయాలో తెలియక. ఇక నిన్న కూర్చుని తప్పదని మొత్తం రాసేసాను. సాధ్యమైనంత వరకు చాలా ఈజీగానే ఉంది. ఎక్కడో 1-2 కొంచెం పెద్దగా ఉన్నాయి. అలాగే మీకు పాఠాలు కూడా కుదిరితే నెక్స్ట్ మెటీరియల్ వేయడానికి ట్రై చేస్తాను.
సత్య అల్లరి చేయకూడదు.
మీరు ఆల్రెడీ నోట్స్లో రాసుకున్నారు, దాన్ని కూడా దేవుడు సమయాన్ని ఇస్తే దాన్ని కూడా మీకు రెడీ చేసిస్తాను. పిల్లలకి మాత్రం ఈ బుక్ రోజుకి 5 కానీ లేదా రోజుకి 10 కానీ వాళ్ళకి ఇస్తే వాళ్ళే చదివేసుకుంటారు కూర్చోబెడితే.
అవును సార్.
ఓకేనా?
ఇదో.
ఇది సెలవుల్లో వర్క్. ప్రసాద్ ఒకసారి.